హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి దేవునికి అయితే కోరుకుంటాను అనమాట నేను. సో ఫైనల్గా ఇదైతే ఏం చేస్తారు అబ్బా అనేసి అనుకుంటుర్రా. మా ఆయన ఆఫీస్ పోతుంటే ఒక చిన్న ఎలుక పిల్ల ఇంట్లో కనిపించింది. యాక్చువల్గా అది చిన్నగానే ఉంది నిజంగా చెప్పాలంటే, కానీ మాకైతే ఫుల్ భయమైంది. ఒకటి రెండు పోయి ఎన్ని అవుతాయో అనేసి. సో దాన్ని వెంటాడి వేటాడి ఫైనల్గా అయితే ఏం చేసిండు అనేది వీడియోలో ఉంటుంది.
వచ్చింది.
సో చూసేయండి అనమాట. నాకైతే ఫుల్ భయమైంది. ఆ మిషన్ కూడా తీసి పడేసిండు మా ఆయన. దానికి భయం వేసిందో అర్థం కాలేదు, మాకు భయం వేసిందో అర్థం కాలేదు. కానీ ఫైనల్గా అయితే వైర్లకేంచి లోపల స్విచ్ బోర్డు లోపలికి అయితే పోయింది.
ఉంది.
ఉన్నదే చిట్టెలుక కానీ ఎంత ఫుల్ సతాయించిందంటే మమ్మల్ని. ఇది మొత్తం నీకు వన్ మినిట్లో చూపిస్తున్నాను నేను, కానీ మాకైతే వన్ అవర్ టైం పట్టింది.
పోతుంది మరి బయటికి, మళ్ళీ వస్తుంది బయటికి అది.
సో అందులో లోపల నుంచి తీస్తుంది చూడండి ఎట్లుంటుందో. పాపం అది పరిగెత్తుకు పరిగెత్తుకుంటూ లోపలికి అయితే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఆటోమేటిక్ లోపలనే చచ్చిపోయింది. అది షాక్ వచ్చినట్టుంది దానికి. కరెంట్ ఆల్రెడీ ఉంటుంది కదా రన్నింగ్లోనే, సో దానికి షాక్ వచ్చి లోపలనే చచ్చిపోయింది చూడండి.
అమ్మో ఉంది, నాకు భయం అవుతుంది, నేను వదిలేసే కావచ్చు. చచ్చిపోయింది.
యాక్చువల్గా నేను అక్కడ నెట్టు పట్టుకొని నించున్నాను, అది లోపల నుంచి బయటకు వస్తుందేమో అని చెప్పేసి, అది చచ్చిపోయిందని చెప్పేసి చూసిన తర్వాత అయ్యో అనిపించింది. సో ఫైనల్గా ఇంతే అనమాట, ఇదే ఉంది చిట్టెలుక.
చివరికి చచ్చింది గుర్రే. అయిపోయింది.
సో మేమైతే ఇట్లా చేసినాం.